Flat fifty percent.
Flat fifty percent అండి.
Okay
exclusive పట్టు చీరలు అన్నిటి మీద కూడా ఐటమ్ మీరు ఏది పికప్ చేసుకున్నా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము కంప్లీట్గా అండి.
okay మొత్తం ఆల్ ఐటమ్. ఓకే అండి.
ఇలాంటి కలర్స్ ఇప్పుడు ట్రెండింగ్ అదండి. కంప్లీట్ ప్రతి ఐటమ్ మీద ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తాం. ఒకటి ఒక style. Only March year ending clearance sale అండి.
Item అండి, క్లియర్ అండి. ఇప్పుడు ట్రెండింగ్ అండి.
బ్రష్ ప్రింట్ కూడా బాగా ట్రెండింగ్ ఇది. Any item fifty percent మీకు flat forty three times restock చేసామంటే చాలా రిచ్గా ఉంటుందండి.
Fifty percent flat forty percent discount. చాలా రిచ్ లుక్ వస్తుంది, చాలా బాగుంది.
ఇప్పుడు ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్. ఇది ఒక pattern and complete forty percent discount. Easy carrying party wear అనమాట.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం Rajahmundry A V Apparao road petrol bunk ఎదురుగా ఉన్న శుభం శారీస్ వాళ్ళకి వచ్చాం. ఇక్కడ ఈ నెల పదో తారీఖు నుండి ఇరవయో తారీఖు వరకు పట్టు శారీస్పై flat fifty percent discount, fancy designer high fancy శారీస్పై flat forty percent discount. ఈ ఆఫర్ ఈ పది రోజులు మాత్రమే. కంచి, ధర్మవరం, వెంకటగిరి, మంగళగిరి, పోచంపల్లి, బెనారస్ న్యూ మోడల్ శారీస్పై, ఫ్యాన్సీ డిజైనర్ హై ఫ్యాన్సీ శారీస్పై అన్ని రకాల కలర్ చార్ట్ ఫుల్గా ఉండి న్యూ మోడల్స్పై ఈ ఆఫర్ పెట్టారండి. అవేంటో చూద్దానండి. ఈ లోపుగా మన Bharatiya Market YouTube, Insta, Facebook ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్లాట్
శుభం శారీస్ వాళ్ళు ముందుగా మీకు మీ మా కస్టమర్ల కంటే మీ వ్యూవర్స్ అందరికీ Welcome చెప్తూ శుభం శారీస్ వాళ్ళు మార్చి నెల ఇయర్ ఎండింగ్ సేల్ మార్చి పదో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు పది రోజులు ఇయర్ ఎండింగ్ క్లియరెన్స్ సేల్ పెట్టాము.
ఆఫర్స్ అయ్యే పెట్టారని విన్నానండి, అందుకే వచ్చాను. ఈ
దీంట్లో మీకు ప్రత్యేకంగా కంచిపట్టు, ధర్మవరం పట్టు, బెనారస్ పట్టు, గద్వాల్ పట్టు, మంగళగిరి పట్టు, ఆల్ పట్టు వెరైటీ Handloom item ప్రతి దాని మీద కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అనౌన్స్ చేసామండి.
మొత్తం అన్ని పట్లు, ఆల్ పట్టు varieties. ఓ flat fifty percent
ఏ ఐటము అసలు ఎలా ఉంది, ఏ డిజైన్స్ ఏంటనేది మీకు కొన్ని ఐటమ్స్ ఇక్కడ మీకు చూపిస్తానండి.
శాంపిల్ చూపించండి.
ప్యూర్ కంచి టిష్యూ అండి, కంచి టిష్యూ బ్రోకెడ్ ఐటమ్ ఇది. ఇలాగా ఎక్స్క్లూజివ్ శారీస్ అండి.
ఓకే,
ఎక్స్క్లూజివ్ కంచి పట్టు అంటే పెళ్లి పట్టు చీరల ప్రత్యేక నిలయం అండి మాది ఇప్పుడు.
అవునవును అవునండి.
దానికి తగ్గట్టుగా ఇదిగోండి ఐటమ్ కూడా మీకు అలాగే పెళ్లి కూతురికి వెడ్డింగ్ కలెక్షన్ కూడా కంప్లీట్గా ఉంది.
మొత్తం flat fifty percent wedding collection ఏంటి మొత్తం అన్ని మంగళగిరి ఏంటి అన్ని ఆల్ పట్టు వెరైటీ మీద.
వాటి మీద కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఇప్పుడు అనౌన్స్ చేసామండి. అవునండి, ఇదిగోండి ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ అండి. మీకు twenty thousand, twenty five thousand, thirty thousand, thirty five thousand రేంజ్లోనే ప్రతి శారీ కూడా ఇప్పుడు flat Fifty పర్సెంట్కి ఇచ్చేస్తున్నాం మేడం.
ఓ ఇది ఇంకా బాగుందండి. ప్రతి శారీ కూడా flat fifty percent. ఓ మంచి పెళ్ళిళ్ళ సీజన్లో మంచి ఆఫర్ ఇచ్చారండి.
అవునండి, ఇవన్నీ కూడా బ్రొకేట్స్ అండి.
వీటిలోనే మీకు టిష్యూ జకాడ్ అండి, golden tissue jacquard, Kanchi tissue jacquards ఇవి.
ఓకే అండి.
ఇటువంటి ఐటమ్ కూడా exclusive item flat fifty percent అండి.
దీని మీద కూడా flat fifty percent. Okay, అన్నింటి మీద కూడా,
exclusive పట్టు చీరలు అన్నిటి మీద కూడా, పెట్టుబడులకు కానీ, పెళ్ళిళ్ళకి కానీ, ఫంక్షన్లకు కానీ, గృహప్రవేశాలు దేనికైనా సరే, మన రాజమండ్రి చుట్టుపక్కల ఉభయ గోదావరి జిల్లాల్లో ఏ చిన్న ఫంక్షన్ ఉన్నా సరే, గృహప్రవేశం అవనివ్వండి, పెళ్ళి అవనివ్వండి, ఫంక్షన్ అవనివ్వండి, శుభం శారీస్ వాళ్ళకి వచ్చాయి.
అవును, దేనికైనా సరే అండి, ఏ వచ్చేయాలండి. అవునండి, ప్రతి శారీ మీద అండి.
ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అనేది only March year ending clearance sale అండి మనం ఇస్తుంది అంతే.
అదేనే కాదు, Mangalagiri అంటే అన్నిటి మీద క్లియరెన్స్ ఓకే.
ఇందులో స్పెషల్గా ఏమీ కాదు, March year ending clearance sale అంతే.
ఓకే అండి.
రన్నింగ్ ఐటమ్ ఏదైతే మార్కెట్ ఇప్పుడు ఇక్కడి నుంచి అలా చూపించమ్మా, ఈ ఐటమ్ అంతా ఏదైతే మీకు కనబడుతుందో ఎనీ ఐటమ్ మీరు ఏది పికప్ చేసుకున్నా flat fifty percent discount ఇస్తున్నాం కంప్లీట్గా అండి.
okay, మొత్తం ఆల్ ఐటమ్. ఓకే అండి.
మా దగ్గర కంచి పట్టు కానించి పెన్ కలంకారీ దగ్గర నుంచి Kanchi softies, Kanchi brocades, Kanchi jacquards, any item.
దగ్గర నుంచి ఆహా okay.
Venkatagiri పట్టు కానీ, వెంకటగిరి ఐటమ్ ఉందండి, వెంకటగిరి పట్టు కానీ.
అవును, వెంకటగిరి ఉందండి.
ఇప్పుడు ఇవన్నీ కూడా ఇవన్నీ మీకు వెడ్డింగ్ కలెక్షన్ అండి. కంచి కంచి పట్టులో చూపించాను,
ఈ కంచిపట్టులో వచ్చాయి.
కంచి పట్టులో వెడ్డింగ్ కలెక్షన్ ఇవన్నీ కూడా.
అవును
ఇదిగోండి ప్యూర్ బ్రైడల్ కలెక్షన్ ఇది, కంచి టిష్యూ బ్రొకెట్స్ అండి ఇవన్నీ కూడా, గోల్డెన్ టిష్యూ బ్రొకెట్స్ అంటారు.
అవును,
బ్రైడల్ కలెక్షన్ main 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 పెళ్ళిళ్ళకి వీటి మీద కూడా ప్రజెంట్ sarees flat fifty percent discount అనేది మనం అనౌన్స్ చేసాము.
పెళ్ళిళ్ళకి మెయిన్ శారీస్ అండి ఇవే అండి, శారీస్ అండి ఇవన్నీ కూడా. percent డిస్కౌంట్, మంచి ఆఫర్ పెట్టారండి.
అవునండి. ఇవే కాకుండా కంచి సాఫ్ట్ పట్టు, ప్యూర్ కంచి సాఫ్ట్ పట్టు టోటల్ ఇప్పుడు ఇంకా ట్రెండ్ అండి.
సాఫ్ట్ పట్టు, ఇవి ఒకప్పుడు బాగా ట్రెండ్ అండి, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇంకా ట్రెండ్ అండి.
ఒకప్పుడు అంటున్నారు కదా మీరు, ఇప్పుడు ఇది అంటే ఇది యాక్చువల్గా కంచి ట్రేడ్ మార్క్ అండి, కంచి పట్టు.
అవును, ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అండి, ట్రెడిషనల్. అవునండి, ఎవర్ గ్రీన్ అండి.
సో ఇది ట్రేడ్ మార్క్ ఎప్పుడు ఎవర్ గ్రీన్ ఇది. కాకపోతే ఇప్పుడు దీని ట్రెండింగ్ ఎలా వచ్చిందంటే, ఇప్పుడు ఈ శారీస్కి రెగ్యులర్గా మనకి వచ్చేది బ్లౌజు లాగా సెల్ఫ్ వస్తుంది దీనికి బ్లౌజ్.
అవునవును,
దీన్ని ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఈ బుట్టి ఉంది కదండి, బుట్టిలో వచ్చిన కలరు జరీ కలరు టిష్యూ బ్లౌజ్ తీసుకుని దానికి వర్క్ చేయండి, డిజైనర్గా కుట్టించుకున్నాను అంటే ఆల్ ఏజెస్కి సూట్ అయిపోతుంది.
సూట్ అయిపోతుందండి. అవునండి.
దీంట్లో ఇప్పుడు మన దగ్గర ఇందులో వెరైటీస్ అండి, ఈ బుట్టీస్లో కూడా మన దగ్గర కొత్త డిజైన్స్ ఉన్నాయి.
ఇప్పుడు మళ్ళీ ఈ ఇయర్ అంతా కూడా ఇదే అండి ట్రెండ్.
ఇవన్నీ ప్యూర్ కంచి సాఫ్ట్ అండి ఇవన్నీ కూడా
అంటే మొత్తం మొత్తం న్యూ ట్రెండింగ్ శారీస్ అన్నిటి మీద flat fifty percent.
flat fifty percent Kanchi soft మీద కూడా మీకు flat fifty percent discount ఇస్తున్నామండి.
Okay,
ఇదిగోండి ఇందులో కలర్స్ ఇవన్నీ సెల్ఫ్, వీటిలోనే కాంట్రాస్ట్లు కూడా ఉన్నాయి. ఇదిగోండి ఈ డిజైన్లో కలర్స్ మళ్ళీ ఇది చూడండి ఎంత బాగుందో,
కాంట్రాస్ట్ కూడా ఉన్నాయి. అవునండి, ఎక్సలెంట్ అండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, బాగుందండి.
కలర్ చూడండి ఎంత బాగుందో అసలు. దీని మీదకి ప్యారెట్ గ్రీన్ బ్లౌజ్ పట్టు బ్లౌజ్ తీసుకుని కుట్టించుకుని కాంట్రాస్ట్లో ఎవ ఎవరికైనా యంగేజ్ ఎవరైనా సరే ఎక్సలెంట్గా ఉంటుంది కలర్ ఇది.
వేసుకుని బాగుంటుందండి, చాలా ఎక్సలెంట్. ఎవరికైనా ఎక్సలెంట్ అండి,
ఇలా ప్యాటర్న్ ఇదిగోండి ఇప్పుడు ట్రెండింగ్ కలర్, నాది టూ థౌజండ్ ఫైవ్కి ఈ కలర్ ట్రెండ్ అవుతుంది.
ఎక్సలెంట్ బాగుందండి శారీ. అవునండి, ట్రెండ్ అండి. అవునండి, ఇప్పుడు ఈ కలర్ ట్రెండ్ అవుతుందండి.
మొన్నటి దాకా లెవెండర్ కలర్ ట్రెండ్ అయిందో ఇప్పుడు ఈ కలర్ ట్రెండ్ అవుతుంది నాకు తెలిసి. ఇలాంటి కలర్స్ ఇప్పుడు ట్రెండింగ్ అనమాట. ఇటువంటి ఇవన్నీ కూడా మీకు థర్టీన్ థౌసండ్ ఫోర్టీన్ థౌసండ్ వరకు ఉంటాయండి ప్యూర్ కంచిపట్లు. వీటి మీద కూడా మనం flat fifty percent announce చేసామండి.
Flat fifty percent. Okay,
ఇందులో కాంట్రాస్ట్ కూడా ఉన్నాయండి. ఇది ఇది మీకు సెల్ఫ్ బోర్డరు, ఇవి కాంట్రాస్ట్లు అనమాట.
అవునవును, సెల్ఫ్ బార్డర్. ఓకే, పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఒకటి ఓపెన్ చేస్తాను, ఇది కూడా పళ్ళు బ్లౌజ్ కాన్సెప్ట్ కదా.
అవునండి,
ఇదిగోండి కాంట్రాస్ట్ పళ్ళు, దానికి Contrast blouse.
కాంట్రాస్ట్ బ్లౌజ్. Okay,
ఇందులో కూడా కలర్ చార్ట్. ఇందులో శాంపిల్కి ఒక ఊరినే ఒక ఆరు కలర్స్ మీకు చూపిస్తున్నానండి.
కూడా వచ్చిందండి. అవునవును, శాంపుల్ చూస్తున్నాను.
ఇందులో ఇదిగోండి ఆ కాణం మొత్తం ఆ చివరి వరకు ఉన్న ప్యాటర్న్స్ అన్నీ కూడా అవే.
ఇవన్నీ కూడా అవే అండి. అవునండి.
సో మనం ఏంటంటే ప్రజెంట్ ఏదైతే రన్నింగ్లో ఉన్న ఐటమ్ ఉందో ఓన్లీ క్లియరెన్స్ సేల్ కాన్సెప్ట్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నామండి.
ఆ, ఓకే.
సపరేట్గా ఏదో ఒక ఐటమ్ మీద లేదంటే ఒక ఒక సెగ్మెంట్ మీద ఒక ఐటమ్ పెట్టు అలా కాదండి.
ఉమ్,
కంప్లీట్ ప్రతి ఐటమ్ మీద ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నామండి.
ఉమ్.
పట్టుకు సంబంధించిన ప్రతి వెరైటీ.
ప్రతి వెరైటీ మీద ఫిఫ్టీ పర్సెంట్.
ఇదంతా కూడా సాఫ్ట్ పట్టు మీద ఐటమ్ అనమాట.
ఓకే.
దీంట్లో ఇదిగోండి అన్ని ప్యాటర్న్స్ అన్నీ కూడా ఉన్నాయి మీకు.
అవును అవును, చాలా స్టాక్ ఉందండి. ఇదంతా కూడా అదే స్టాక్.
ఇక్కత్ సాఫ్ట్ సిల్క్ అనమాట ఇవి.
డిజైన్స్ బాగున్నాయండి.
ఇది కూడా సాఫ్ట్ పట్టులో ఇక్కత్ వీవింగ్ అండి, మొత్తం ఇక్కత్ వీవింగ్ కాంట్రాస్ట్, పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది, బార్డర్ కడ్డీ బార్డర్ వస్తుంది.
సాఫ్ట్ బట్టలు ఎక్కత్ వీవింగ్ వచ్చింది, కాంట్రాస్ట్ వచ్చిందండి. ఓకే.
ఇది ఇందులో కలర్ షర్ట్స్ ఉండాలి,
ఉమ్, బాగున్నాయండి. కాంబినేషన్స్ బాగున్నాయండి.
కాంబినేషన్స్ ఉన్నాయి, సెల్ఫ్ ఉన్నాయండి బోత్.
సెల్ఫ్ ఉన్నాయండి. అవును,
మీకు ఏదన్నా ఒక వెరైటీ కావాలంటే ఆ వెరైటీలో ఉన్న మోడల్స్ అన్నీ ఉంటాయండి మన దగ్గర.
దాంట్లో మోడల్స్ అన్నీ మన దగ్గర ఉన్నాయండి.
అంతేనండి.
కాంబినేషన్
కాంట్రాస్ట్కి కాంట్రాస్ట్, సెల్ఫ్కి సెల్ఫ్.
సెల్ఫ్ అవునండి.
ఇప్పుడు ఇక్కత్ పాటు మీకు వీవింగ్ కూడా ఉంటుందండి. ఇది ఇక్కత్ వీవింగ్ కాకుండా మళ్ళీ జరీ ఎంబోజింగ్ ఇచ్చారు దీంట్లో.
ఆ, అవును, జరీ ఎంబోజింగ్ ఇచ్చాడండి. ఓకే.
టోటల్ ఇక్కత్ వీవింగ్తో పాటు జరీ ఎంబోజింగ్ ఉంటుంది అనమాట దీంట్లో.
అవును, జరీ
దీనికి పళ్ళు వచ్చి బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇలాగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్ ప్లెయిన్ ఇచ్చాడండి.
లైట్ వెయిట్ పట్టు, ప్యూర్ సాఫ్ట్ సిల్క్.
ఆ. ఇప్పుడు పెళ్ళిళ్ళకు, గృహప్రవేశాలకి బాగుంటాయండి ఇటువంటి, చాలా బాగున్నాయి.
అవునండి. వాటికి ఇదిగోండి ఇలాంటి కలర్స్ మీకు సిక్స్ థౌసండ్ సెవెన్ థౌసండ్ నుంచి వస్తాయి మనం ఈ వెరైటీస్ అన్నీ కూడా. ఇవి కూడా ఏదైనా సరే మీకు ఇప్పుడు flat fifty percent discount ఉంటుంది అంతే.
Fifty percent flat discount బాగుందండి.
వీటిలోనే ఇక్కత్తులోనే ప్యూర్లు కూడా ఉన్నాయండి.
ఉమ్.
ఇవి ప్యూర్ వస్తాయి ఇక్కత్తులు, ప్యూర్ ఇక్కత్ పోచంపల్లి.
పోచంపల్లి ప్యూర్.
పోచంపల్లిలో బిగ్ బార్డర్ అండి ఇది.
ఓకే.
ఇది ప్యూర్ అండి,
ఉమ్. ఇవి ప్యూర్ వస్తాయండి.
ప్యూర్ అండి. ఇవన్నీ కూడా మీకు ఫిఫ్టీన్ థౌసండ్ సిక్స్టీన్ థౌసండ్ నుంచి వస్తాయండి.
ఉమ్.
ప్యూర్ పోచంపల్లి బిగ్ బార్డర్ అనమాట ఇవి.
ఓకే.
ఇవి బోర్డర్స్, పెద్ద బార్డర్ ఇవన్నీ పెద్ద బార్డర్లు.
అవును,
ఇది కలర్ చార్ట్. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ అండి.
ఇవి కూడా ఒక్కోటి ఒక్కో స్టైల్ వచ్చింది.
కాంబినేషన్ చూడండి ఎలా ఇచ్చాడు మీకు, వైలెట్కి ఎల్లో కాంబినేషన్,
కాంబినేషన్ ఎక్సలెంట్ అండి. సూపర్ కాంబినేషన్ అండి. ఇవి కూడా ఏ ఒక్కోటి ఒక్కో బార్డర్ వచ్చింది కాబట్టి ఏ బార్డర్ ఇష్టపడిన వాళ్ళకి ఆ బార్డర్ అండి. చాలా బాగుంది,
బార్డర్కి ఎలా ఉండాలో వస్తుంది. అసలు కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది.
ఎక్సలెంట్ అండి.
ఇలాంటి ఎక్స్క్లూజివ్ ఐటమ్ మీద కూడా flat fifty percent discount ఇస్తున్నాం.
fifty percent discount అండి.
ఇవి ప్యూర్ వెంకటగిరి అండి.
ఉమ్.
Pure Venkatagiri handloom, handloom మీద బార్డర్ చూసారా, పైథానీ వీవింగ్లో ఇచ్చారు.
pure Venkatagiri handloom అండి ఇవి. అవును అవునండి.
ఇవి కూడా బిగ్ బార్డర్స్ వచ్చినాయండి వెంకటగిరిలో, ప్యూర్ వెంకటగిరిలో ఐటమ్ అనమాట ఇవి.
అవును, బిగ్ బార్డర్. ఇప్పుడు బిగ్ బార్డరే కదండి వెంకటగిరిలో స్పెషల్ ఏంటంటే బిగ్ బార్డర్ అండి.
అవునండి. ఇదిగోండి ఇలాగ వెంకటగిరిలో ఉన్న ట్రెండింగ్ ఐటమ్ ఇవన్నీ కూడా కాంట్రాస్ట్లో వచ్చింది.
ఓకే. ట్రెండింగ్ ఐటమ్ కాంట్రాస్ట్లో వచ్చాయండి, బాగున్నాయండి చాలా. అవును,
ఏదంటే ఏదన్నా మన ఏదైనా సింగిల్ పీసు లేదంటే వాటిలో రెండు మూడు మిగిలిపోయినాయి అలా కాదండి.
కాదండి.
మీకు పర్టికులర్గా ఐటమ్ చూపించడానికి కారణం ఇదేనండి.
అవునవును అవునవును,
ఏంటంటే రన్నింగ్లో ఉన్న ఐటమే, ట్రెండింగ్లో ఉన్న ఐటమే.
ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ అండి.
Only March year ending clearance sale అండి.
క్లియరెన్స్ సేల్ అండి. అవును.
క్లియర్ చేసేసి మళ్ళీ ఫ్రెష్ ఐటమ్ కొత్త ఐటమ్తో మళ్ళీ మార్కెట్లో ఉంటాం.
ఓకే అండి.
ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవచ్చు.
అవునవును.
అలాగే అందుకని నేను ఐటమ్ కూడా మీకు వెరైటీ చూపిస్తున్నాను అనమాట.
ఉమ్.
ఇది చెక్స్ ప్యాటర్న్,
ఉమ్.
ఇంకా మంగళగిరి అంటే మన ఈ ఉభయ గోదావరి జిల్లాలో ఎవరికి చెప్పక్కర్లేదు దీని గురించి.
అవునండి.
మంగళగిరి ప్యాటర్న్స్లో ఇది కలర్ చార్ట్ చూడండి.
ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్లో ఇది ఒక ఇదో డిజైన్.
మంగళగిరి హ్యాండ్లూమ్లో ప్యాటర్న్స్ అండి.
ఓకే.
ఇది చెక్స్, దీంట్లోనే షిబోరి అండి.
Shibori design.
Shibori design, పళ్ళు డార్క్ వస్తుంది, బ్లౌజ్ కాంబినేషన్ కూడా అలాగే ఇస్తుంది. ఇది బ్లౌజ్. దీంట్లో కలర్ చార్ట్ అంటే ఇందులో ఉన్న వెరైటీస్ మంగళగిరిలో ఏదో మనకు ఒక పది చీర ఉంటే దాని మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం అన్నది కాదండి.
వెరైటీస్ అండి. అవును.
మంగళగిరిలో ఉన్న ఆల్ వెరైటీ మీద flat fifty percent discount అండి.
ఆల్ వెరైటీ ఉందండి. Discount
మార్చి పదో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు ఓన్లీ టెన్ డేసేనండి.
మార్చి పది నుంచి ఇరవై వరకేనండి. టెన్ డేసేనండి.
ఎవరైనా సరే ఈ పది రోజుల్లో ఎవరు ముందు వస్తే వాళ్ళు, ఎవరు ఫస్ట్ వచ్చారో వాళ్ళకి మంచి ఐటమ్ వెళ్తుందండి.
ఆహా, ముందు వస్తే వాళ్ళే మంచి ఐటమ్ మంచి తీసుకోవచ్చు, వెళ్తుందండి. అవును, కరెక్ట్.
ఎవరు ఫస్ట్ సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళదే పోయి.
టెన్ డేస్ అంటున్నారు.
ఇది మంగళగిరి మీద బ్రష్ ప్రింట్ అండి,
బ్రష్ ప్రింట్ ఇది కూడా ఇప్పుడు ఫేమస్, మంచి ట్రెండింగ్ అండి.
బాగా ట్రెండింగ్ అండి ఇవి.
ఇప్పుడు ట్రెండింగ్ అండి, బాగా ట్రెండింగ్ అండి.
బ్రష్ ప్రింట్ కూడా బాగా ట్రెండింగ్ ఇది. మంగళగిరి మీద బ్రష్ ప్రింట్ ఐటమ్ ఇది.
అవును.
ఇవి కూడా అంతే. దీంట్లో కూడా కలర్స్ చార్ట్ ఇదిగోండి, ఇలా ఇన్ని కలర్స్ ఉన్నాయి ఈ pattern.
Okay.
All colours, any item fifty percent.
Fifty percent.
వీటిలో మంగళగిరిలోనే మన దగ్గర నాలుగు వేల ఐదు వందల నుంచి స్టార్ట్ అయితే ఎనిమిది వేల వరకు వెరైటీ ఉందండి. వాటి మీద కూడా అలా అనమాట. ఇది ఒకటి
బాగుందండి, మంచి ట్రెండింగ్ ఐటమ్ బాగా వెళ్తుందండి.
ట్రెండింగ్ స్ట్రైప్స్.
ఎవరికైనా సరే చాలా బాగా వెళ్తుంది.
దీనికి వచ్చేసరికి ఇలాగ blouse, designer blouse వస్తుంది.
Designer blouse
Golden yellow ఎంత బాగుందో.
చాలా బాగుందండి ఇది.
ఈ బాగుంటే షర్ట్ కుట్టించుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది నాకు, అనిపిస్తుంది అండి అప్పుడప్పుడు.
<laughs> శారీ చాలా బాగుందండి.
కాకపోతే షర్ట్ వేసుకుంటే ఎలా ఉంటుంది కానీ ఎలా ఉంటుంది.
ఎక్సలెంట్, ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది ఐటమ్ కూడా flat fifty percent.
ఇలాంటి బొటిక్ డిజైనర్ ఐటమ్ మీద కూడా flat fifty percent discount మనం శుభం శారీస్ వాళ్ళు రేపు మార్చి పదో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు.
ఎందుకు ఏంటంటే నేను వెళ్ళలేదు, మీరు చెప్పిన టెన్ డేస్ మాత్రమే అండి. ఎవరు ముందు వస్తే వాళ్ళకే మంచి ఐటమ్ ఉంటుందండి.
అదండి.
మన పట్టు శారీస్ మీద కాకుండా ఫ్యాన్సీల మీద కూడా ఉందండి.
ఇప్పటి వరకు కాదండి, ఇప్పటి వరకు మీకు చూసిందంతా కూడా పట్టులో ఉన్న వెరైటీస్ అండి.
అవును.
అది కాకుండా work sarees, high fancy sarees, party wear sarees, designer wear sarees అన్నిటి మీద కూడా ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి.
ఆహా, వీటి మీద పార్టీ.
వాటిలో కొన్ని వెరైటీస్ ఇప్పుడు మీకు చూపిస్తానండి.
ఓకే అండి.
డిజైనర్ వేర్ అంటే ఏముంటాయి డిజైనర్ వేర్? ఇప్పుడు ఈ లేస్ వర్క్ అదే కంప్లీట్గా టోటల్ బోర్డర్ అంతా ప్యాచ్ వర్క్ అండి. ఇది ఇది కంప్లీట్ పార్టీ వేర్ శారీ.
అవును.
దీనికి బ్లౌజ్ కూడా ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ప్లే. ఓకే.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి మీకు ప్యూర్ ప్యూర్ దూపి అన్న మీద మీకు ఏంటంటే కంప్లీట్ జరీ బోర్డర్ అంతా కూడా ఎంబోజింగ్ బోర్డర్ వస్తుంది.
హ్యాండ్స్కి ఇలా కట్ బార్డర్ వచ్చింది. వచ్చిందండి. అవును
శారీ కంప్లీట్ లేస్ వర్క్ ఇదిగోండి, ఇలా మీకు ఫోల్డింగ్లో చూస్తే అర్థమవుతుంది.
అవును.
టోటల్ శారీ అంతా కూడా మీకు కంప్లీట్ అలా లేస్ వర్క్ వస్తుంది.
లేస్ వర్క్ ఇచ్చాడు.
ఇది బాగా ఇప్పుడు నేను సపరేట్గా పట్టు చీరలు తీసుకుని కూడా బుటిక్స్లో ఇలాగ లేస్ చేయించుకుంటున్నారండి.
అవునండి, అవును. పట్టు చీరలు.
సో దాంట్లో ఇదేంటంటే లైట్ వెయిట్ కాన్సెప్ట్, ఇది లైట్ వెయిట్ వస్తుంది.
ఓకే అండి.
ఇలాంటి డిజైనర్ వేర్ ఐటమ్ మీద కూడా మీకు ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్లో ఈ ప్యాటర్న్స్ మీకు మూడు వేల ఎనిమిది వందల నుంచి వీటిలో ఆరు వేల వరకు వెరైటీ ఉందండి.
ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
Any item flat forty percent discount మనం ఇస్తున్నామండి.
Any item. ఓ బాగుందండి.
ఇందులోనే ఇది ఒక ఐటమ్ అండి.
ఆహా, ఓకే
ఇప్పుడు బాగా లైట్ వెయిట్ టిష్యూ గోల్డ్ వచ్చినాయి కదండి.
ఉందండి.
దీని స్పెషాలిటీ ఏంటంటే పళ్ళు ఫుల్ ఎంబోజింగ్ వస్తుంది, బోర్డర్ అంతా ప్లే, అంటే మీకు వేరే జరీ బోర్డర్, కడ్డీ బోర్డర్ అలా సపరేట్ కనపడుతుంది.
అవునవును. నీట్గా లైన్ వెయిట్ గా కావాలి సింపుల్ గా అనుకున్న వాళ్ళకి.
ఇవి కాకుండా మీకు సూపర్ టేస్ట్ అనమాట ఇది ప్యాటర్న్.
అవును, సో అవును, అలా అంటే బాగుంటుందండి.
ఇలా వస్తుంది మీకు ప్యాటర్న్. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇదే ప్లెయిన్ సెల్ఫ్ ఇలా వస్తుందండి.
ఉమ్. చిన్న చిన్న బుటీస్.
బుట్టి చిన్న చిన్న బుట్టీస్ వస్తాయి. దీనికి ఏంటంటే ఇప్పుడు బ్లౌజులు కాంట్రాస్ట్ బ్లౌజులు అంటే టిష్యూ గోల్డ్ తీసుకుని టిష్యూ సిల్వర్ తీసుకుని బ్లౌజ్ కాంట్రాస్ట్ కూడా చేయించుకుంటున్నారండి.
ఉమ్. అవును, చేయించుకుంటాం, వర్క్ చేయించుకుంటాం.
కాకపోతే ఇది వర్క్ వాడరండి.
అవును,
దీంట్లో కలర్ చార్ట్ ఇది.
ఈ డీసెంట్ గా ఉండాలి అనుకుంటే ఇవి బాగుంటాయండి.
అవునండి, ప్యూర్ టిష్యూస్ అనమాట.
వీటిలో కూడా అన్ని కూడా ప్యాస్టల్ షేడ్స్ వచ్చాయండి.
పళ్ళు చూడండి ఎలా వచ్చింది మీకు. వీటిలో అన్ని రకాలు అనమాట. ఇవి కూడా అంటే కంప్లీట్ ఉన్న ప్యాటర్న్స్ అన్నీ కూడా కంప్లీట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉన్న ఐటమే.
ఉమ్.
ఇప్పుడు ఒక డిజైన్ ఉందంటే దాంట్లో ఆరు కలర్స్ వచ్చినాయా, ఎందుకు ఫుల్ ఆఫ్ సెట్ దాని మీద.
అవునవును అవును, సెట్ ఉన్నాయండి.
అందుకే ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ అని చెప్తున్నాను మేడం.
ఏదో ఒకటి ఉందా రెండు ఉన్నాయా అని కాదండి, మొత్తం ఫుల్ సెట్ ఉంది.
మీకు ఇందులో ఫార్టీ పర్సెంట్ వరకు ఫిఫ్టీ పర్సెంట్ వరకు అప్ టు ఏం లేదండి. Flat forty percent in high fancy sarees, party wear sarees, designer sarees.
లేదండి, forty percent. okay, అవునండి, అన్నీ కూడా ట్రెండింగ్ శారీస్.
ఇవన్నీ కూడా ఒక ఐటమ్ అండి. ఇది చూసారండి ఐటమ్, ఇది క్రష్ సిల్క్లో టిష్యూ క్రష్ అనమాట ఇది.
ఓకే,
ప్లస్ శారీ అంతా కూడా పేచ్వాయ్ డిజైన్స్ అండి.
అవును,
పేచ్వాయ్ డిజైన్స్ వచ్చి మీకు పళ్ళు వచ్చేసరికి రీచ్ పళ్ళు అండి, కంచి బోర్డర్.
పళ్ళు వచ్చింది. ఓకే,
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది మీకు.
ఉమ్. అంతా కూడా డిజైన్ ఇచ్చాడు కాబట్టి ప్లెయిన్ ఇచ్చాడు.
బ్లౌజ్ ఇలాగా ప్లెయిన్ ఇస్తాడు, శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. ఇది కూడా మీకు మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ అండి.
అవునండి.
ఎంత ఫాస్ట్గా వెళ్ళిందంటే దీన్ని త్రీ టైమ్స్ రీస్టాక్ చేసామండి.
ఆ, అలా లైట్ వెయిట్ గా ఉందండి, అసలు వెయిట్ లేదండి శారీ.
ఈ ఐటమ్ బాగా ట్రెండింగ్, అసలు శారీ వెయిట్ ఉండదండి. ఇదిగోండి ఇలాంటి ట్రెండింగ్లో ఉన్న item flat forty percent discount.
ఉమ్.
దీంట్లో ఇది ప్లెయిన్.
ఆ, ఇదో డిజైన్ వచ్చింది, అదో డిజైన్ వచ్చింది.
దీనికి ఎలాగంటే ఇదిగోండి బార్డర్ ప్లే ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చాడు.
అవును,
ఓన్లీ బార్డర్ ఫ్లోరల్ ప్రింట్ వచ్చి శారీ అంతా కూడా పళ్ళు మళ్ళీ ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది మీకు.
ఓకే, ఇది కొంచెం డిఫరెంట్ గా ఉందండి.
ఇలాంటి ఐటమ్
మాకు ఈ డిజైన్ లో ఉన్నది లేదు, ఈ డిజైన్ కావాలనుకున్న వాళ్ళకి ఈ డిజైన్ అండి.
ఇలా కావాలంటే ఈ టైప్ వస్తుంది మీకు ట్రెండింగ్ మల్టీ షేడ్ అనమాట.
బాగుందండి. ఓకే,
ఈ టైప్ ప్యాటర్న్స్ మీద కూడా ఇలాంటి పార్టీ వేర్ ఐటమే ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్, చాలా రిచ్గా ఉంటుందండి.
ఇది రిచ్ లుక్ వస్తుందండి. ఇది కట్టుకుంటే చాలా రిచ్ లుక్ వస్తుంది, చాలా బాగుంటుందండి సారీ.
ఇదిగోండి దీని బ్లౌజ్ చూసారండి అసలు ఎలా బ్లౌజ్ డిజైన్ బ్లౌజ్ వస్తుంది
ఎక్సలెంట్ అండి సారీ. బ్లౌజ్ బాయ్ ఇలా వచ్చిందండి బ్లౌజ్, ఎక్సలెంట్ అండి, చాలా బాగా ఇచ్చాడండి.
ఈ టైప్. ఇందులో కూడా మీకు కలర్ చార్ట్ ఉన్నాయండి.
కలర్ చార్ట్ ఉందండి,
Multi colour green, rust, olive green, multi colour.
Multi colour
దీంట్లో మీకు ఇది ఒక ప్యాటర్న్ స్ట్రైప్స్ లైన్స్ వచ్చినాయి అన్నమాట.
లైన్స్ వచ్చాయి.
దీంట్లో మీకు ప్లెయిన్ శారీ వచ్చి టిష్యూ వచ్చి మీకు blouse designer blouse.
డిజైనర్ బ్లౌజ్, Designer blouse ఇచ్చాడు.
ఇలాగ క్రష్ సిల్క్లో ఉన్న ఆల్ వెరైటీ మీకు ఇందులో పేచ్వా డిజైన్ చూపించాను, మల్టీ కలర్ చూపించాను, స్ట్రైప్ వీవింగ్ చూపించాను, ప్లెయిన్ మీద డిజైనర్ బ్లౌజ్.
ఓ ఓకే, అవును, చూపించు. ప్లెయిన్ మీద డిజైనర్ బ్లౌజ్,
ఇవన్నీ కూడా క్రష్ సిల్క్లో ఉన్న లేటెస్ట్ వెరైటీస్ అండి.
లేటెస్ట్ వెరైటీ. అవునండి,
వీటి మీద కూడా flat forty percent discount.
forty percent discount. Okay అండి, నెక్స్ట్ అండి, ఇవన్నీ ఈ మోడల్స్ అండి.
మన సిల్క్ కోటా ఉంది కదండి, ఇది కోటా స్టైల్లో ఉంటుందండి.
ఆ, ఆ,
ఫీలింగ్ అంతా కూడా జూట్ ఫీల్ వస్తుంది మీకు.
ఓకే అండి,
ఇది కాటన్ బేస్ అండి, ప్యూర్ కాటన్ బేస్. కాకపోతే ఏంటంటే జరీ వీవింగ్ వచ్చింది, టిష్యూ వీవింగ్.
అవును.
శారీ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్, డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఉమ్.
దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి, చిన్న బుట్టి వస్తుంది.
శారీ అంతా డిజిటల్ ప్రింట్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి.
అవునండి, ఫుల్ ట్రెండింగ్ అయ్యింది మీకు.
అవునండి, సెల్ఫ్.
డే పార్టీస్కి అలాగే ఇప్పుడు కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి వాళ్ళకి ఫుల్ ట్రెండింగ్లో ఉంది మీకు.
అవును.
ఇందులో కూడా మీకు కలర్ చార్ట్ చూడండి ఎలా ఉంటుందో.
ఓ.
మీకు బార్డర్ కూడా చూసారండి, స్కేలా బార్డర్ మొత్తం లేస్ ప్యాచ్ లేస్ వర్క్ ఇచ్చాడు బార్డర్ మొత్తానికి.
అవును, స్కాలప్ బార్డర్ ఇచ్చాడు.
దీంట్లో కలర్స్ అండి, ఆల్ ట్రెండింగ్ ఐటమేనండి.
అవునండి.
కాకపోతే హై ఫ్యాన్సీ మీద ఇప్పుడు ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి.
ఇప్పుడు అన్ని ఫేర్వెల్ పార్టీస్ అన్ని.
అంటే జెన్యూన్ డిస్కౌంట్ అండి. మనం ఇచ్చేది ఏంటంటే రన్నింగ్లో ఉన్న ఐటమ్ ఏదైతే మన మార్కెట్ సేల్లో ఉందో అదే ఐటమ్ని డైరెక్ట్గా ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం.
అవునవును అవును డిస్కౌంట్ ఇస్తున్నారండి.
మనం సపరేట్గా ఏదో ఒక కౌంటర్ పెట్టి దీని మీద ఇంత ఆఫర్ అండి అని చెప్పి మళ్ళీ కాదండి రన్నింగ్లో.
అవునండి,
ఎందుకంటే ఈ ఐటమ్ మా కస్టమర్స్ అందరూ చూశారు, వాళ్ళకి దీని రేట్ తెలుసు, ఆల్రెడీ చూసి వెళ్ళారు.
తెలుసండి. అవును అవును.
సో ఈ రేట్లు ఎలా ఉంటాయో తెలుసు తెలుసు కాబట్టి ఇందులో ఫార్టీ పర్సెంట్ జెన్యూన్ టైంలో ఉందో లేదో మా కస్టమర్సే జడ్జ్ చేస్తారు. ఇది ఒక ట్రెండింగ్ అండి. ఇప్పుడు ఇదంతా మెటీరియల్లో చూపించానండి.
అవునండి.
ఇలా కాకుండా ఫాలింగ్ మెటీరియల్లో కావాలి అంటే మన జార్జెట్ స్టైల్లో కావాలి, రెగ్యులర్ ప్రింట్స్ వద్దు నాకు, పార్టీ వేర్ కావాలి. ఎట్లా మా దగ్గర ఉన్నాయి.
<laughs> ఓ సూపర్ అండి.
ఇదిగోండి ప్యూర్ షిఫాన్ బార్డర్ మొత్తం లేస్ వర్క్, శారీ మొత్తం థ్రెడ్ వీవింగ్.
ఎక్సలెంట్ అండి.
ఇవన్నీ క్యాటలాగ్ డిజైన్స్ అండి.
అవును.
ఈచ్ ప్యాటర్న్లో కూడా ఓన్లీ ఫోర్ కలర్స్ వస్తాయి మీకు. ఇలాగా ట్రెండింగ్ కలర్స్. ఇది ఒక ప్యాటర్న్. దీంట్లో ప్యూర్ షిఫాన్ మీద ఫ్లోరల్ ప్రింట్ వచ్చి ప్రింటింగ్ వర్క్ అండి.
పెయింట్ వచ్చేసి ప్రింటింగ్ వర్క్ ఇచ్చాడండి.
శారీ మొత్తం ఓపెన్ చేస్తాను.
అవును,
నాకైతే అసలు ఎంత బాగా నచ్చిందంటే ఐటమ్ అంత బాగుందండి.
ఎక్సలెంట్ అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
ఫుల్ ట్రెండింగ్ ఐటమ్, కలర్ఫుల్. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మీకు సాటిన్ బ్లౌజ్, అది కూడా డిజిటల్ బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ కాదు. ఇది బ్లౌజ్ అండి, శారీ ప్లెయిన్ శారీ, ఇది ప్యూర్ షిఫాన్ మీద.
ప్లెయిన్ శారీ. అవును,
బ్లౌజ్ వచ్చేసరికి satin blouse with digital print.
Digital ప్రింట్లో వచ్చింది.
ఇటువంటి ట్రెండింగ్ శారీస్ అండి. కాలేజ్ గోయింగ్ వాళ్ళు కట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు పళ్ళుకి చూసారు అలా ప్రింట్ ఇచ్చి ఆ ప్రింటింగ్ మళ్ళీ బార్డర్ మొత్తం మన లిచి వర్క్ ఇచ్చారండి.
అవునండి.
సో కలర్ చార్ట్ ఇది total fancy colour chart, only pastel chart అండి.
ఓ కలర్స్ కూడా ఎక్సలెంట్ కలర్స్ వచ్చాయండి.
దీని మీద కూడా flat forty percent discount.
Discount.
పదిసార్లు ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నారు అనుకోవద్దండి. రన్నింగ్ ఐటమ్ మీద ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఎక్కడ ఎవరు ఎవరండి, ఓన్లీ అది శుభం శారీస్ వాళ్ళు మాత్రమే జరుగుతుంది.
అవునండి. ఏదో ఒక ఒక పీసు టూ పీసు ఉన్న వాటి మీద అంటే ఉంటుందండి.
అదేనండి, అంటే యాక్చువల్గా మేము కూడా చేసామండి. ఇప్పుడు పర్టికులర్ చెప్పడానికి March year ending clearance sale మాత్రమే. దీనికోసం ఏంటంటే ఈ ఈ వెరైటీ మొత్తాన్ని కూడా మా కస్టమర్స్ అందరికీ తక్కువ రేటుకి ఇచ్చేసి మళ్ళీ ఫ్రెష్గా కొత్త వెరైటీ ఇంట్రడ్యూస్ చేస్తాం అనమాట.
ఓకే అండి.
అదే కాన్సెప్ట్ అండి. ఇందులో ఇది ఒకటండి, చాలా అంటే చాలా ట్రెండింగ్ ఐటమ్ ఇది. ఇది సిక్స్టీ గ్రామ్ జార్జెట్ అండి.
ఇది ఇంకా ఎక్సలెంట్గా ఉందండి శారీ.
ఇదిగోండి
సూపర్. అవును
ఇలా ఉంది శారీ మొత్తం కూడా మీకు బోర్డర్ వీవింగ్ చూసారా, మీకు బోర్డర్ మొత్తం కూడా ఇలాగా lace weaving border,
అవును. Lace weaving వచ్చింది. శారీ అంతా ఇలా ప్రింట్,
శారీ ఎంత వస్తుంది. ఇది పళ్ళు మీద వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి digital blouse with satin అండి.
digital blouse. అవునండి,
అది కూడా మీకు చాలా స్టిఫ్గా ఉంటుంది అనమాట.
చిప్ చాలా బాగుంది.
ఇటు ఇదేంటంటే డే పార్టీస్కి హెవీ వర్క్లు వద్దు, మెరుపులు వద్దు అన్న వాళ్ళకంటే క్లాస్గా ఉంటుంది అనమాట.
అవును,
ప్యాటర్న్ చాలా క్లాసీగా ఉంటుంది, లైట్ వెయిట్ అండి, full light weight.
ప్లస్ లైట్ వెయిట్ అండి. క్లాసీగా ఉంది, లైట్ వెయిట్ అండి.
Sari weight పరంగా చూస్తే ఇదిగోండి మీకు ఓపెన్ చేయడం అంటే ఇలా ఫోల్డింగ్లో చూస్తేనే శారీ ఇంకా నీట్గా అర్థమవుతుంది.
light weight అవును అవును,
కంప్లీట్లీ లైట్ వెయిట్ శారీస్ అండి.
లైట్ వెయిట్ అండి.
And complete designer wear and complete forty percent discount. ఇలాగా ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ అండి.
అవును, మల్బరీస్.
మల్బారీ సిల్క్ అండి. మల్బారీ సిల్క్ అనమాట. మల్బారీ సిల్క్ ఐటమ్ ఇది. అంటే ఇది బెనారస్ ఐటమ్ అండి, ప్యూర్ బెనారస్ ఫ్యాన్సీ. మీకు బెనారస్ పట్టు మీద అక్కడ ఆఫర్ చెప్పాను కదండి. సో బెనారస్లో ఫ్యాన్సీ చాలా ఉంటాయి కదా, బెనారస్ ఫ్యాన్సీలో ఉన్న ఐటమ్ ఇది.
అవునవునండి. ఓకే అండి.
మల్బారీ సిల్క్ ఈ టైప్ వస్తుంది మీకు. ఇది పళ్ళు, బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్ వస్తుందండి.
పళ్ళు ప్లెయిన్ హ్యాండ్స్ బార్డర్ వచ్చింది.
యాంటిక్ బ్లౌజ్, యాంటిక్ పళ్ళు అనమాట ఇది.
అవునండి.
యాంటిక్ జరీ వస్తుంది మీకు. బార్డర్ కూడా అలాగే వస్తుంది, యాంటిక్ స్టైల్. దీంట్లో కలర్ చార్ట్ చూడండి, excellent colour chart. Eight ten colours వచ్చినాయండి. ఇది మీ కూడా వీటి మీద కూడా మీకు ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ ఆఫర్ అనేది నడుస్తుంది. మల్బారీ సిల్క్ అంటే శారీ లైట్ వెయిట్ వస్తుందండి, ఈజీ క్యారింగ్, పార్టీ వేర్ అనమాట.
కలర్ ఆప్షన్స్ బాగున్నాయి.
కలర్ ఆప్షన్స్ ఉంటాయండి మన దగ్గర. సెట్ వైజ్ అదేగా చెప్తున్నాను మీకు. సెట్ వైజ్ ఉన్న ప్రతి ఐటమ్ మీద ఫార్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నామండి.
<laughs> అవునండి.
ఏదో ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయండి, ఆ మిగిలిపోయిన వాటి మీద ఆఫర్ అనేది ఛాన్సే లేదండి.
కాదండి.
సెట్ వైజ్ ఎనిమిది కలర్స్ ఆరు కలర్స్ ఉన్న సెట్ వైజ్ ఉన్న ఐటమ్ మీద, రన్నింగ్ ఐటమ్, ట్రెండింగ్ ఐటమ్ మీద ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ ఆఫర్ అనేది నడుస్తుంది.
అవును
ఇలాగ బెనారస్ ఫ్యాన్సీలో ఇవన్నీ కూడా బెనారస్లో ఫ్యాన్సీ ఐటమ్ అండి.
అవును.
ఇందులో మీకు ఇదిగోండి జియోమెట్రిక్ బుట్ట అని చెప్పి ఇది ఒక ప్యాటర్న్ వస్తుందండి. ఇది లైట్ వెయిట్ వస్తుంది, ఆర్గంజా స్టైల్ ఉంటుందండి. ఇది కాటన్ ఆర్గంజా ఫుల్ పార్టీ.
ఇది ఫుల్ పార్టీ వేర్ అండి. సరే.
దీన్ని అదే బుట్ట, జియోమెట్రిక్ బుట్ట అంటారు దీన్ని ప్యాటర్న్. ఇదిగోండి బార్డర్ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ చూసారా, అలా వస్తుంది బార్డర్ మొత్తం కూడా లేస్ వర్క్. దీంట్లో కలర్ చార్ట్ వస్తుంది ఇలాగా.
అన్ని ప్యాస్టల్ షేడ్స్ వచ్చాయండి, బాగుంది.
ఇది ప్యాస్టల్ చార్ట్ అండి, మొత్తం ట్రెండింగ్. ఇది రెండు డిజైన్స్ అండి, మీనాకారి మీనా డిజైన్ ఒకటి వస్తుంది, జియోమెట్రిక్ ఒకటి వస్తుంది అనమాట.
అవును
రెండు ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా మీకు ఇవన్నీ అంతేనండి.
అవునండి, రెండు ప్యాటర్న్స్. వర్క్ కూడా వర్క్ కూడా డిఫరెంట్ వర్క్ వచ్చింది.
అవునండి, దీంట్లో మీకు ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది ఇలాగా. ఇటువంటి ట్రెండింగ్ ఫ్యాన్సీ ఐటమ్ ఏదున్నా సరే మీరు ఈ కౌంటర్లో మీరు ఏ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నా, ఏ ప్యాటర్న్ సెలెక్ట్ చేసుకున్నా దాని మీద ఫార్టీ పర్సెంట్ ఆఫర్ అనేది ఖచ్చితంగా ఇవ్వబడుతుందండి.
ఇవ్వబడుతుందండి. మార్చి.
పట్టు fancy item, party wear item, designer wear item అండి. రెగ్యులర్గా ఉన్న కాటన్ శారీస్ కానీ రెగ్యులర్ డైలీ వేర్ శారీస్ మీద ఎటువంటి ఆఫర్ లేదండి.
ఓకే అండి.
క్లియర్గా అది కూడా మెన్షన్ చేసి చెప్తున్నాం మీకు.
అవును. ఓకే అండి.
High fancy sarees, work sarees, party wear sarees, designer wear sarees, అలాగే kanchi pattu, ధర్మవరం, వెంకటగిరి, గద్వాలు, మంగళగిరి, బెనారస్ పట్టు, వీటి మీద ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ అండి.
okay అండి. మంగళగిరి వీటి మీద ఫార్టీ పర్సెంట్, పట్టు మీద ఫిఫ్టీ పర్సెంట్.
అంతేనండి.
ఓకే,
ఇది మార్చి పదో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు పది రోజులు మాత్రమే.
ఇది ఇరవై తారీఖు వరకు మాత్రమే. ఓకే అండి.
మీ ఇంట్లో ఫంక్షన్ ఉన్నా, ఏదైనా ఫంక్షన్ ఉందనుకోండి, ఇమీడియట్గా వచ్చేసేయండి. లేటెస్ట్ ఐటము, కొత్త డిజైన్ ఫస్ట్ మీరు పట్టుకెళ్ళిపోండి.
అవునండి, ఫస్ట్ వస్తే మంచి డిజైన్స్ వచ్చేస్తాయండి.
ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకి అంతే కదండి, ఫాస్టెస్ట్ ఫింగర్ ఫస్ట్ అని.
అవునండి. అవును.
మీకు నచ్చిన ఐటము మీకు నచ్చిన డిస్కౌంట్లో పట్టుకెళ్ళిపోండి.